పతివ్రత పరమాణం వండితే తెల్లారిన దాకా సల్లార్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి రాష్ట్ర ప్రజల గురించి యాంకర్ శ్యామలా మాట్లాడుతుంది సరే శ్యామలా మాట్లాడితే మాట్లాడింది ఎవరినో ఉద్దేశించి ఏదో ఖర్చు చెప్పింది అనుకుందాం కానీ వైసీపీ వాళ్ళు ఊరుకోరుగా ఇప్పుడు శ్యామలా శ్యామల నమనాబుద్దులు తిట్టేచ్చేసాకా దాకా వైసీపీలు ఊరుకోరు వీళ్ళు ఏం చేశారంటే ఆ వీడియోని తీసుకొచ్చి యాంకర్ శ్యామలా గారు చెప్పిన కథలో ముసలి తోడీలు ఎవరో కాదు చంద్రబాబు నాయుడు గారే ఆ గుంట ఎవరో కాదు పవన్ కళ్యాణ్ గారి అంటే ఒక కథ చెప్పుకొచ్చింది శ్యామల ఏంటంటే ముసల తోడేలు కుందీలు అలాగే ఒక గుంటనక్క అని చెప్పేసి అని ఒక కథ ఒకటి చెప్పుకొచ్చింది ఆ కథ చెప్పుకొచ్చి లాస్ట్లో రాష్ట్ర ప్రజల అర్థం చేసుకోండి ముసలి తోడేలు ఎవరు గుంటనక్క ఎవరు సింహం ఎవరు ఎవరికి ఊటి ఎత్తే మన భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పేసి అని ఒక కథ చెప్పుకొచ్చింది శ్యామల శ్యామల గారు అలాంటి కథలు అలాంటి సామెతలు చెప్పాలంటే మేము కూడా చాలా చెప్తాం మేము కూడా చెప్పాలంటే బోర్లు చెప్తాం గతంలో ఇప్పుడు బ్రహ్మంగారు చెప్పారని చెప్తాం మేము కూడా చెప్పారు లేదు ఎవరికీ తెలియదు కలియో గవలో వేసేది కూడా నిత్యం చెప్తారని చెప్పి బ్రహ్మ చెప్పారని చెప్పి అంటాం చాలా సండానంగా ఉండదు మీరు మాట్లాడడం కూడా అంతే సందానంగా ఉంటుంది రాష్ట్ర ప్రయోజనాల గురించి అవసరం రాష్ట్ర భవిష్యత్తు గురించి అవసరం ఇక్కడ చదువుకున్న యువత గురించి అవసరం లేదు ఇక్కడ మనం బురకథలు చెప్పుకోవాలా ఆ రాజకీయాలు అంటే స్కూల్ పిల్లలకి పాఠాలు చెప్పినట్ట కథలు చెప్పుకుంటూ పోతాం మనం కదా మాట్లాడి ఒక రెండు నిమిషాలు సబ్జెక్ట్ పరంగా మాట్లాడి సొల్లు మాట్లాడు కాదు కథలో గీతలో తోడేలు గుంటనక్క బుజ్జు కుందేలు బొక్కా బాసలు ఇవి కాదు జగన్మోహన్ రెడ్డి నీకు నిజంగా జగన్మోహన్ రెడ్డి అభిమానులు ఉంటే ఉండొచ్చు కాక జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో పీకింది ఏంటి రాష్ట్రానికి సామెతలు కథలు చెప్పండి నేను చెప్పాను కదా బోల్డ్ చెప్పేస్తాం నిన్న కూడా అన్నాను కదా అచ్చమట్లు అన్నాం మహిళ అయిపోయి కాబట్టి అచ్చమాటలు అన్నాం సామెతులు కథలు వద్దు ఏదో స్కూల్ పిల్లలకి పాఠాలు చెప్పినట్టు కాదు ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు మళ్ళీ అయితే ఒక ఇరవై వేలు వెనక్కి వెళ్ళిపోతాం మనం మీకు పర్వాలా నెల ప్యాకేజీ ముట్టేస్తుంది డబ్బులు బ్రహ్మాండంగా ఇస్తున్నారు మనకి నడిచిపోతుంది మనకి గడిచిపోతుంది మళ్ళా అందరికీ గడదగా మళ్ళా అందరూ కోట్ల కోట్ల రూపాయలు వెనకాతలు వేసుకోలేము కదా వైసీపీకి చేస్తే చక్కగా కోట్ల కోట్ల రూపాయలు వెనకాతలు వేసేసుకోవాలా ఇక్కడికి వచ్చి సామెతలు కథలో చెప్పాలా జనం మీరు అర్థం చేసుకోండి మళ్ళీ దానికి మళ్ళీ ఎటకారం హాస్యం అలాంటివి చెప్పండి వంద చెప్తే మేము చెప్తే చాలా సండాలంగా చాలా సిరాగ్గా ఉంటుంది తర్వాత నువ్వు విన్నాను కూడా ఇవే వద్దనేది ఈ పత్యాపారాల్లో పెద్ద పెద్ద ముద్ర మాటలే వద్దనేది మనం ఎంతలో విమర్శించాలో అంతలో విమర్శించాలి నిజంగా జగన్మోహన్ రెడ్డి పీకిందేమైనా ఉంటే పీకింది ఉంటే ఇక్కడ గురించి చెప్పాలి తప్పితే ఈ కర్రలు చెప్పొద్దండి మీరు కర్రలు చెప్పొద్దు అతి మాట్లాదు నీకు అక్కడ అంత కడుపుమంట పని చేయదు అని డైరెక్ట్గా పేర్లు పెట్టలేరు కదంటే వైసీపీ వైసీపీ ఆఫీషియల్ పేజీలు వేసారు కాదు చూసుకో ఇక్కడ వాళ్ళే వేసారు డైరెక్ట్గా యాంకర్ శ్యామల చంద్రబాబు నాయుడు గారిని అంటుంది లేదంటే పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశించి మాట్లాడుతుంది దీన్ని సమాధానం అని చెప్పేసి వాళ్ళే నేను అమరాభూతులు తిట్టిస్తున్నారు ఇక్కడ యాంకర్ శ్యామల అనే కింద కామెంట్లో ఇగో బూతులు అగో ఇక్కడ చూసుకుంటే ఇక అర్థమైపోద్ది ఇక్కడ అర్థం నేను ఎవరు తిట్ట తిట్టట్లా నేను తిట్టించట్లా నిన్ను నేను తిట్ట తిట్టట్లా నిన్ను వైసీపీ వాళ్ళే తిట్టేస్తున్నాను అనమాట ఇదిగో ఇగో వచ్చిందండి ప్రతి ఇగ ఇదే ఇలాగే ఇలాగే మాట్లాడుతున్నారు కామెంట్లు ఇక్కడ కాబట్టి శ్యామల గారు మీరు అనవసరంగా మా అనవసరంగా మాటలు మాట్లాడితే ఇగో భర్తపై చీటింగ్ చీటింగ్ కేసుకి కాబట్టి శ్యామల ఆహా ఆయన చీటింగ్ కేసులో కూడా ఉన్నాడు ఏంటి అబ్బా ఈ చీటింగ్ కేసు అందరూ ఉన్న వాళ్ళందరూ వైసీపీలోనే ఉంటారేమో కదా ఇగో ఇగో యాంకర్ శ్యామల హస్బెండ్ అరెస్ట్ ఏదో చీటింగ్ కేసు అనుకుంటా ఎవరికే హెరు బలంగా టోపీ అప్పట్లో ఇగ ఒకసారి కామెంట్లు చూసుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో కామెంట్లు చూసుకుంటే నువ్వే ఫోన్ చేసి నమ్మిన పొత్తు పెట్టి ముందా పోస్ట్ డిలీట్ చేయండి అంటావు లేదు సార్ వదిలేసి ఉంటే కనుక ఏమైంది రే ఎంతమంది తిప్పుకుంటే మనకి ఎందుకే బోర్డు మంది తిప్పుకుంటారు మనం అందులో ఎలా ఒక వదిలేస్తాం మీరు ఒకరు తయారయ్యారు ఆ సీరెడ్ ఒకరితే మీరు ఇంకా కొంతమంది మీరు అందరూ వచ్చి ఇక్కడ మాకు గీతోపదేశం చేయాలన్నమాట జగన్మోహన్ రెడ్డి వీరుడు జగన్మోహన్ రెడ్డి దేవుడు తెరగతీసేసేది ఎవరికి ఎరగ తీసేసి పోటీ చేసేది ఏమీ లేదు ఎంత పెద్ద బారెట్టి పలం పరంగా మాకు చెప్పుకోలేకపోతున్నాం అంతే ఆ సబ్జెక్ట్ పరంగా రెండు నిమిషాలు మాట్లాడలేరు ఎవరు కూడా రెండే రెండు నిమిషాలు పోలవరం గురించి మాట్లాడతావు అమరావతి గురించి మాట్లాడతావు ప్రత్యేక హోదా గురించి మాట్లాడతావో రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి మాట్లాడతావు రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగుల గురించి మాట్లాడతావు రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడుల గురించి మాట్లాడతావు ఇంకా చెప్పుకుంటే సవాలు ఉన్నాయి ఇన్ని ఉన్నాయి మనం మాట్లాడాల్సిన సబ్జెక్టులు అవన్నీ వదిలేసిన నువ్వు బొరగర్లో చెప్పాలా బొరగర్లో తీసుకొచ్చి వైసీపీ కట్టి ఆఫీషియల్ బజ్లో వేసేసుకోవాలా నేను అన్న గుర్తులు తిట్టించాలా చేసేది వాళ్ళే సిగ్గుపడుకుద్దిక మీ స్వలాభం కోసం మీ స్వ ప్రయోజనాల కోసం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేమాకండి ఇంకా ప్రజలను నమ్మించే ప్రయత్నం చేయమండి పట్టుమంది పది నిమిషాలు జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి గురించి ఎవ్వడం మాట్లాడలేడు ఈ కథలు కావాలి వచ్చినా మాకు అంటే ఈ కథలు చెప్తారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కొట్టేసేరా కదా మనకే చక్కగా తెలంగాణలో రాష్ట్రంలో తెలంగాణలో ఉంటాం మన షూటింగ్లు మన ప మన పళ్ళు మనం చేసుకుంటాం ఎన్నికల టైం రాగానే జగన్మోహన్ రెడ్డి పెద్ద ప్యాకేజీ పడేస్తారు మన ముఖానే కాస్త షూటింగ్లు ఏమన్నారు తర్వాతనే చేసుకోవచ్చు ఆ ప్యాకేజీకి తగ్గ న్యాయం చేయాలని చెప్పేసి నగేసుకొని వచ్చేస్తాం మనం ఏ రోజు మాట్లాడేము ఏదేళ్ళు ఎందుకు అనిపోయిలా ఏదేళ్ళు ఎందుకు మాట్లాడాలా ధూ ఇలాంటి ప్రత్యాపరణలు వద్దండీ మీకున్న ఎంతో కొంత విలువ ఉంది ఒక మహిళరా మహిళలు మనం ఎక్కువగా మాట్లాడకూడదు సరే కడుపు కనుక నిందో తినిందో మాట్లాడితే మాట్లాడిందిలే అని చెప్పి వదిలేస్తాం కానీ మీరు అతి మాటలు అతి పేదలకు పేరుతే వాళ్ళే ట్రోల్ చేపిస్తారు మిమ్మల్ని ఇక్కడ ఎవ్వరు ట్రోల్ చేయరు వాళ్ళే ట్రోల్ చేపిస్తారు అంత కుసంస్కారులు వాళ్ళు అర్థమైందా మరొకసారి మీరు ఎలాంటి సామెతలు పొడుపు కథలు ఇలాంటి కథలు చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి నిజంగా రాష్ట్రానికి ఏదైనా మేలు చేస్తుంటే అది చెప్పే ప్రయత్నం చేయండి కానీ ఇలాంటి కథలు మాత్రం చెప్పండి జీవితాలతో ఆడుకోండి జగన్మోహన్ రెడ్డి ఓటు అయితే మళ్ళీ ఏం జరుగుద్దు అనుకుంటారు మీరు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఇచ్చారంటే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు అంట ఏం చేశాడు అని చెప్పేసి అని దేనికి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఇచ్చారా నూట డెబ్బై ఒక్క సీట్లు ఇచ్చారు కదా చేసింది ఏంటి చెప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటి ఏంటి పప్పు బేలా పంచేయడం బట్టనొక్క పనిచేస్తాను అది ఒకటేనా అది ఒకటేనా చెప్పేది ఇంకా చేసినప్పుడంతా పంచింది అంతా ఇంతమీద పది లక్షల కోట్ల రూపాయల పైన అప్పు చేసాడు పంచింది రెండు లక్షల నెబ్బై వేల కోట్ల రెండు లక్షల యాభై వేల కోట్లని చెప్తున్నారు మిగిలింది ఎక్కడికి వెళ్ళిపోయింది అంటే ఎవడో సమాధానం చెప్పడు ఇసుకలో ఇసుకలో దోచేసింది ఎక్కడికి అంటే ఎవడో సమాధానం చెప్పడు మధ్యలో దోచేసింది ఎక్కడికి అంటే ఎవడో సమాధానం చెప్పడు ఇంకా మీ ఇలాంటి ఆర్టిస్టులను తీసుకొచ్చి కథలు చెప్పించాలి ఇక్కడ శ్యామల గారు దయచేసి ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మొదటి మాటలు ఇలాంటి సామెతులు కథలు చెప్పమాకండి అనవసరంగా మిమ్మల్ని వాళ్ళే ట్రోల్ చేపిస్తారు వైసీపీ కోళ్ళే ట్రోల్ చేపిస్తారు కావాలని అది బాగా గుర్తుపెట్టుకోండి ఆంధ్ర రాష్ట్ర ప్రజల జీవితాలతో ఆడుకోవద్దు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి నిజంగా అభివృద్ధి చేసింది అది ఒకరు మాత్రం చెప్పండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటి ఏంటి పప్పు బెల్లా పనిచేయడం బట్టనొక్క పనిచేస్తుంది అది ఒకటేనా అది ఒకటేనా చెప్పేది ఇంకా చేసినప్పుడు అంతా పంచింది అంతా ఇంతమీద పది లక్షల కోట్ల రూపాయలు పైన అప్పు చేశాడు పంచింది రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రెండు లక్షల యాభై వేల కోట్లు అని చెప్తున్నారు మిగిలిన ఎక్కడికి అంటే ఎవడో సమాధానం చెప్పడు ఇసుకలో ఇసుకలో దోచేసింది పోయింది పోయిందంటే ఎవడ సమాధానం చెప్పడు మధ్యలో దోచేసింది ఎక్కడికి పోతుందంటే ఎవడ సమాధానం చెప్పడు ఇంక మీలాంటి ఆర్టిస్టులను తీసుకొచ్చి కథలు చెప్పించాలి ఇక్కడ శ్యామల గారు దయచేసి ఇలాంటి పెద్ద పెద్ద మాటలు ముద్ర మాటలు ఇలాంటి సానుతులు కథలు చెప్పమాకండి అనవసరంగా మిమ్మల్ని వాళ్ళే ట్రోల్ చేపిస్తారు వైసీపీ వాళ్ళే ట్రోల్ చేపిస్తారు కావాలని అది బాగా గుర్తుపెట్టుకోండి ఆంధ్ర రాష్ట్ర ప్రజల జీవితాలతో ఆడుకోకూడదు